కప్పలంటే ఎలా వచ్చిందో తెలుసా? తింటే తినే తిండిలోకి వచ్చేసి ఎక్కేసి పడుకునే మంచం మీద ఉండేవి. ఎంత బాధలు పడ్డారో తెలుసు వాళ్ళు. ఎందుకు? ఒక్క ఫరో ఫరో ఒక్కడే తిరస్కరించాడు దేవుని మాటని. తెగుళ్ళు. అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టగా ఏమొచ్చినాయి? పేలు. అప్పుడప్పుడు మనకి తలలోకి చెయ్యి వెళ్తుంటుంది. ఎందుకు? కొడుతూ ఉంటాయి అక్కడక్కడ పేలు. ఆడపిల్లలు ఎక్కువ అనుకోండి. నిజంగా పేలు కుడుతున్నప్పుడు ఎలా ఉంటుంది మనకి? ఏం ఆలోచిస్తున్నా ఏ బాధ ఉన్నా ముందు గోక్కోవాలి, దాన్ని కుట్టేయాలి, దాన్ని చంపేయాలి. ఏంటి ఎన్ని ఉంటాయి మహా అయితే పది ఉంటాయేమో, పోనీ ఇరవై ఉంటాయేమో మన తలలో. అంతేనా? సత్యదేవుణ్ణి ప్రపంచాన్ని శాసిస్తూ నడిపిస్తున్న దేవుణ్ణి ఎవడు అంటే ఊరుకోడు దేవుడు. జాగ్రత్త. ఎవడు అన్నావేమో ఏదో ఒక రోజు నాలికను చేల్చగలిగే శక్తి ఎవరికి ఉందో తెలుసా? నువ్వు ఎవడో అంటున్నా ఆయనకి. చూడు ఈ అద్భుతాలు చూడు. ఈ అద్భుతాలు వింటేనే గజగజ వణకాలనిపిస్తుంది. ఏంటి పరిస్థితి అని, వాళ్ళు ఎలా భరించారో అని. కొన్ని ఈగలతోనే ఉండలేకపోతున్నాం, కొన్ని దోమలతోనే ఉండలేకపోతున్నాం, కొన్ని మిడతలు వచ్చి ఆహారాన్ని పాడు చేస్తుంటే బాధపడుతున్నాం. మరి దేవుని విషయంలో ఆలోచించండి. దేవుడు ఊరుకుంటాడు అనుకుంటున్నారా? సమయానుకూలంగా ఆయన చూపించగలడు. అలా అని మనిషిలాగా ఆత్రపడి కోపడ్డాయన, ఆత్రపడి కోపపడే వ్యక్తి కాదైన. అవిధేయతతో ఏం జరిగిందో తెలుసా? ఫరోకి అపజయం వచ్చిందండి. ఫరోకి బాధలు పెట్టబడ్డాడండి. అతనికి పడితే పోనీ పర్లేదు, ఫరోను ఒకటే ఫరోను ఒక్కడనే బాధ పెడితే పర్లేదు, దేశమంతా బాధలు.